ఇనబళ్ళా?
ఈయన చెప్పి సస్తేగా ఎనబడేది.
దీనమ్మ, పెళ్ళే ఇరవై సంవత్సరాలైంది, మొగుడికేం కావాలో తెలియదంట. ఏదో చెప్పాలంట చెప్పాలి. డికాసనెట్ట
కావాల్సినన్ని టయానికి ఎట్టే ఇలా తయారై సచ్చావు.
ఏందే పొద్దు పొద్దునే కొంపలో నీ గోల? నాకేం అర్థం కావట్లే. మూసుకొని చెప్పించేయి. పొద్దున్నే ఈడొస్తున్నాడేంది? దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్ స్టాండ్.
ఏం ధర్మ, పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురు పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉన్నాము.
రామాపురం కదా మీదే, మా వాడు చెప్పాడులే. కూసో కూసో, పెళ్ళి అదరగొట్టేద్దా.
లేదు లేదు, నేను ఇక్కడ కూర్చోడానికి పెళ్లి చేయడానికి రాలేదు. కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుని అన్నాడు. అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిళ్ళు మందు బాటిళ్ళు ఉంటే ఇటువంటి చోట పెళ్లి ఎవరు చేస్తారండి?
ఇప్పుడు ఏమంటావు?
మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం.
ఏం వేలాకోలంగా ఉందా? అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు, మా సగ్గుడు వద్దన్నాడు, వాడు వద్దన్నాడు, వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చడానికి మే ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా?
అవన్నీ కుదరదండి, ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు.
ఏ
మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి.
అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు, పో పో.
నీళ్ళు తాగుతావా పెద్ద ఆయన?
మీ నీళ్ళు వద్దు ఏమొద్దు, మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం.
నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో. ఇదిగా
నేను మాట్లాడుతున్నానుగా, మధ్యలో నీకెందుకు? నీ అమ్మ, ఊళ్ళో వాళ్ళు నన్ను సగమే ఎదవం చేస్తుంటే నువ్వు పూర్తిగా ఎదవం చేస్తున్నావే.
నువ్వు మమ్మల్ని చేసావు కాదు, దీంతో పదో పెళ్ళి వెళ్ళిపోయింది వెనక్కి. కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పడేసావు. అసలు ఇద్దరు కళ్యాణ మండపంలో ఏం చేస్తుంటారు? ఎప్పుడు తాగుతూ ఉంటారా?
నాకు తెలీదే ఏం చేయాలో ఏం చేయకూడదో. నువ్వు వచ్చేయివే. అసలే మెయింటైన్కి డబ్బులు లేకుండా చేస్తుంటే మధ్యలో నీ రామాయణం ఎక్కువైపోతోంది.
మెయింటింగు మెయింటింగు నిన్ను పొగిడించుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది, ఇంక ఏడుంది ఇక్కడ?
ఏంటే ఏంటే ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా? ఇంకోసారి బొక్క తెరిచావంటే మెట్టు తెగిపోద్ది.
ఆ మెట్టు కుట్టించుకోవడానికి కూడా డబ్బులు లేదు నీ దగ్గర.
ఛీ ఛీ, అసలు మనశ్శాంతి లేకుండా పోయింది.
వేషాలు సంసారం. నా మీద కోపం దాని మీద చూపిస్తావే, అలా బాదుకునే దాన్ని వంచి పారేసావు.
నువ్వు ఇంకా లోపలికి పోలేదా?
నేను పోను, నువ్వే పో బయటికి.
ఛీ, దీనమ్మ జీవితం. ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు.
ఏ ఏం లేదు ధర్మ, శనకాలు ఈ ఊళ్ళో ఎవరికెక్కవన్నీ అని మాట్లాడుకుంటున్నాం అంతే.
నా కొంపలో బాగా పన్నాయే, ఆడకెళ్ళి కూర్చుని తినండి. ఏడబోయా నా పంచులో.